విజయనగరం జిల్లా మహారాజా మెడికల్ కళాశాలలో పనిచేస్తున్న కార్మికులకు 4 నెలలుగా జీతాలు పెంచడం లేదని, ఎన్నిసార్లు విన్నవించినా ఆయా కళాశాలల యాజమాన్యం పట్టించుకోవడం లేదని సిఐటియు నాయకులు జగన్ ఆరోపించారు. శుక్రవారం విశాఖలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద మిమ్స్ కార్మికులకు సంఘీభావంగా నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా యూనియన్ నేత జగన్ మాట్లాడుతూ తక్షణమే కార్మికులకు జీతాలు పెంచడంతో పాటు పెండింగ్ లో ఉన్న 2 నెలల జీతాలు చెల్లించాలని, ఎన్నిసార్లు కళాశాల యాజమాన్యంకు ఫిర్యాదు చేసినా సమ్మె నోటీసులు ఇచ్చినా పట్టించుకోవడం లేదని, తక్షణమే కార్మికుల సమస్యలు పరిష్కరించే దిశగా పనిచేయాలన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో యూనియన్ నాయకులు కుమార్తో పాటు పలువురు కార్మికులు పాల్గొన్నారు.
విశాఖపట్నంలో ఈరోజు విజయనగరం నెల్లిమర్ల మిమ్స్ హాస్పిటల్ కార్మికులని మద్దతుగా సంఘీభావంగా ఈరోజు నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు మిమ్స్ హాస్పిటల్ మహారాజా ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో పనిచేస్తున్న కార్మికులు గత 4 సంవత్సరాల నుంచి ఈరోజు జీతాలు పెంచలేదు. గత 4 సంవత్సరాల నుంచి ధరలు విపరీతంగా పెరిగాయి. ఇది అందరికీ తెలిసిన నిజం. గతంలో ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వేజ్ అగ్రిమెంట్ జరిగేది అక్కడ. ఆ రకంగా వేజ్ అగ్రిమెంట్ చేయాలని గత 3 ఏళ్ళ నుంచి కూడా అడుగుతూ ఉన్నారు అక్కడ యూనియన్ కార్మికులు. అయినా సరే యాజమాన్యం కనీసం చర్చలు చేసి ఈరోజు జీతాల పెంపు కోసం ఆ మాత్రం ప్రయత్నం చేయలేదు. గత నెల రోజుల క్రితం సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మెలోకి దిగి అక్కడ నిరసన కార్యక్రమాలు నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు. అయినా సరే ఈ రోజు కూడా అక్కడ యాజమాన్యం చర్చలు తీసి ఈరోజు వేతన ఒప్పందం చేయకుండా ఈరోజు కక్ష సాధింపులుగా ఈరోజు కార్మికుల మీద వేధింపులు చేస్తున్నారు. ఇప్పుడు తొలగిస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. ఇప్పటికే నాయకులుగా ఉన్న వాళ్ళు తొలగించామని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ రకంగా పోటీ కార్మికులు తీసుకొచ్చి అక్కడ పని చేయించుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా నిజంగా ధరలు పెరగకపోతే వాళ్ళు ఎవరికి జీతాలు పెంచవసరం లేదు. ధరలు పెరిగాయి కాబట్టి ఈరోజు జీతాలు పెంచమంటున్నాం. మేమేమి అక్కడ ఉండే కార్మికులు మిమ్స్లో వాటాలు ఇమ్మని అడగట్లేదు, లేదా మహారాజుకి ఆల్రెడీ భూములు ఉన్న వేల ఎకరాలు ఆ భూమి ఇమ్మని చెప్పేసి అడగట్లేదు. వాళ్ళు ఏదైతే పని చేస్తా ఉన్నారో పని చేసిన దాంట్లో వాళ్ళు జీతం ఇమ్మని చెప్పేసి అడుగుతున్నారు. కనీస వేతనాలు ఇమ్మని అడుగుతున్నారు. ధరలకు అనుగుణంగా జీతాలు పెంచమంటున్నారు. ఇటు న్యాయమైన డిమాండ్ని పరిష్కారం చేయకుండా ఈరోజు మొండి వైఖరిగా వ్యవహారం చేస్తూ ఉంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా చూస్తూ ఉంటా ఉంది. కాబట్టి అక్కడ ఉండే డీసీఎల్ గారు, విశాఖపట్నం ఉండే జేసీఎల్ గారు, అక్కడ కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకొని వాళ్ళ సమస్య పరిష్కారం చేయాలి. ఆ రకంగా కాకుండా యాజమాన్యాన్ని కొమ్ము కాసినట్లు లేబర్ కమిషనర్ కనిపిస్తూ ఉన్నారు. ఆ రకంగా లేబర్ కమిషనర్ కొమ్ము కాస్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఎప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని వాళ్ళ జీతాల పెంపు, ఎవరైతే తొలగించిన కార్మికులు విధుల్లో తీసుకోవడం, 7 డిఏలు పెండింగ్లో ఉన్న వెంటనే ఇవ్వాలని చెప్పేసి, అలాగే జనవరి నెల జీతాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్రంలో ఉండే యావత్ కార్మికులు కూడా మిమ్స్ ముట్టడి చేయవలసి వస్తుంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా బాధ్యత వహించవలసి వస్తుంది. అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. బి జగను, సిఐటి విశాఖ జిల్లా కార్యదర్శి.